ఇటు పోయేదాన్ని మళ్ళీ మళ్ళీ ఇటు రావద్దు, మళ్ళీ వెనక్కి వాళ్ళు మళ్ళీ తినేది.
ఉన్నాడు కూడా వస్తాడు చందు. ఆ నుంచి రాపోరా.
యాడేసుకుంటావా? తినేసిరా.
చికెను బిర్యానీ వడ తాలింపు.
తాళం వేసుకోరు అయితే లేట్ అయిపోతా ఉంది. ఇప్పుడు మళ్ళీ గుడ్లకి వెళ్ళాలా, గుడ్లు తీసుకొని వచ్చేలేక లేట్ అయిపోతుంది. ఆ తాళం వేసేసి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మీరు అందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు అయితే ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. ఫంక్షన్ అంటే పెద్దకార మంత్రాలు అని చెప్పని అంటారు.
అంటే మా తాత చనిపోయింది అనమాట. వెళ్తున్నాం.
వెళ్తున్నాము. ఇంకెందుకో ఆలస్యము, వీడియోలకైతే వెళ్ళిపోదాం.
రెండు పది సెంటీమీటర్లు వాడైతే నో ఒకటి తొంభై ఉంటాయి, రెండు కూడా ఉండవు. ఉన్నాయి ఎంత మేలు కావాలి.
సరిపోయింది.
అమ్మే వాడైతే తక్కువలో చెప్పు.
బైపాస్ అయితే దాటుతున్నాము. బైపాస్ అయితే ఎక్కేసాము. బైపాస్ మీద పోతా ఉన్నాము. అయితే వెళ్ళాలి. తాగట్ల నడి రోడ్డు ఆపేసింది కదా. బైపాస్ ఒక రెండు మూడు కిలోమీటర్లు ఉంటుంది అక్కడికి పోవాలంటే. ఇక్కడ ఊరు చూడండి ఎలా ఉందో. ఇది నెల్లూరు చెన్నై ఏరు.
ఏంటి అది ఇల్లు అట్ట కట్టేస్తున్నారా?
నెల్లూరు చెన్నై ఏరు.
ఉంది. అన్ని ఒకటే మోడల్ కట్టేస్తున్నారు.
నెల్లూరు చెన్నై ఏరు
ఎండిపోయింది ఈ పెన్నా ఏరు.
ఎందుకు ఉంది, నీళ్ళైతే లేవు. మాట్లాడు కదా కిందకి దిగా.
కింద కదా.
ఆనందం ఉందా? చిన్న నది ఏరైతే ఇదేనో బయలుదేరుతాను.
వెంకటేశ్వరం అది వచ్చి బ్రిడ్జి, పెన్నా నది బ్రిడ్జి కదా అదే. అది
కనిపించే బిల్డింగ్ లో మొత్తం అది వెంకటేశ్వరం.
అన్నీ ఒకటే మోడల్ కట్టినారు.
అన్ని ఒకే మాల్లో కట్టేసారు అక్కడ.
సరే.
బాగా వచ్చేటప్పుడు ఆ లైన్ లో వస్తుంది.
అప్పుడు ఏరు పైకి వచ్చేసినప్పుడు నీళ్ళు వెళ్ళిపోవాలి నీళ్ళలోకి, నీళ్ళలోకి వెళ్ళిపోతాయి నీళ్ళు. వెంకటేశ్వరం ఇదేం కాలనీ ఇది? ఆపు చెట్లు బాగున్నాయి బైపాస్ కింద. ఇక్కడ నుంచి అవతలకి వెళ్ళాలన్నమాట.
అవతలకి వెళ్ళాలా? అవతల చూసుకొని అవతల రాలేదు కాబట్టి బండి బైపాస్ అయితే దాటేసాము. ఇనమడుగు రూట్గా కదిలాం.
సన్న రూట్ ఇది. ఇదంతా బట్టీలు అనమాట. ఇటుక రాయి బట్టీలు ఎట్టగో చేస్తున్నారు, పెద్ద బట్టీలు.
ఓ,
ఏ ఊరు నీది?
ఊరు మర్చిపోయినట్టుండ్రా, ఊరు మర్చిపోయినట్టుంది.
ఊరు ఎందుకు మర్చిపోతామా? ఇప్పుడే కదా వచ్చిందా?
ఇప్పుడేనా వచ్చింది? అండి. ఎవరు వాళ్ళిద్దరా? వాళ్ళిద్దరి మధ్యలో కూర్చోండి.
ఇద్దరు ఆ చెల్లెలు అన్నమాట. ఏమి పెదమ్మ, ముగ్గురు అమ్మల కూతుర్లు అనమాట.
ఆహా, అమ్మల కూతుర్లు.
ఇది మా పెద్ద ఆయన ఇల్లు అనమాట. ఫంక్షన్ ఇల్లు వచ్చి అక్కడ అనమాట.
ఫంక్షన్ ఇల్లు.
ఫంక్షన్ చేయలేదన్నమాట.
పెద్దగా మాట్లాడితే కదా మాట బాగా వినిపించాలా, వాయిస్. మా మరదల ఊరి పేరు వచ్చి చెప్తుంది, వినండి.
గంగపట్నం గడ్ల సంఘం అనమాట. అక్కడి నుంచి అయితే ఇక్కడికి వచ్చారనమాట. ఫంక్షన్కి వచ్చింది అనమాట. హాయ్ చెప్పు. Hi bye. అనమాట. హాయ్ చెప్పు. చెప్పు.
సరే, కొంచెం సిగ్గుపడుతున్నట్టున్నాడులే.
మొహమాటం చేస్తా అనమాట, అలవాటు లేదు కదా.
అలవాటు లేదు అందుకని.
ఫంక్షన్ దగ్గరికి వెళ్ళినప్పుడు కొంతమందిని అయితే పరిచయం అయితే చేస్తాను.
సరే,
చూడు బాగా చూడు,
శుద్ధంగా తీయా బామ్మలు కూతురు
శుద్ధంగా.
శుద్ధంగా.
ఈయన మా మామ,
చిన్న మామ,
చిన్న మామ,
అవి చూపిస్తుండే వీళ్ళు మా మా పిన్ని
పెద్ద మామ.
అర్థం కదా,
మా బాబాయి వీళ్ళు చెప్పి చూపిస్తుంది. మా నాయన తమ్ముడు అని చెప్పి చూపిస్తున్నారు. తీజులు వచ్చేస్తుంది ఆ పిల్ల నాకు.
ఏం తప్పులు తప్పితే నేను వస్తలేదంట. నా దగ్గర జరిగింది ఆ దగ్గర.
చిన్న కోళ్ళు పెద్ద కోళ్ళు అనమాట.
ఇద్దరిని తీసుకో.
తమ్ముడు కూతుర్లు. హాయ్ చెప్పండి.
అందరినీ అందరినీ
తీసుకుంటా పో అందరినీ,
వచ్చి పెద్ద బాబు అనమాట. తీసా. ఏం చిన్న బాబు అనమాట. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. చిన్న
సూటి ఉంది లేక సూటి ఉంది నా కాయలు
దొరుకుతుంది. పెట్టేస్తాం పో నిన్ను. నిన్నాళ్ళు కాదు పెట్టేస్తాను.
పాడాలి.
కూతురు కోడలు అనమాట, చెల్లెలు కూతురు అనమాట. సిగ్గుపడుతుంది.
బాగా తిని బాగా తిని బాగా తిని దీనికి బాగా దీని గ్రూప్లో దీనికి ఇద్దాం. ఎన్ని లాస్ట్ కష్టం కాబట్టి నేను చేసుకోపోయింది మళ్ళీ.
ఓ రావద్దా బస్సులో రావద్దు ఇప్పుడు నేను పుస్తకం అదిగో రాస్తాడా?
రాయి చిన్న
రేపు మంది చెప్పాలా?
మూతపూడు చింతమ్మ నాకు ఒక రేవి
పెట్టు.
మళ్ళీ చింతమ్మ అట్లా అట్లా చదువు రేపు చేస్తారు పోయి రేవాళ్ళకి వాళ్ళు ఎవరు రాలేదు.
అదే ఎప్పుడు చెప్పండి. అయ్యో రేపు
ఎవరు రేవో చెప్పండి.
చెప్పబ్బా.
ఏ రాసుకో పేర్లు.
చెప్పు.
ఆడపడుచు రేవు, ఆడపడుచు రేవు. ఇదే దేవుని కాశీకి తిరిగి ఎవరు
ఏ ఊరు?
రాసుకో.
తిరిగితే అంటే అందుకే గంగపట్నం ఆడపట్టు కిట్టమ్మ.
ఈగ ఈగ ఈగ
ఎవరికో చెప్పు.
కిట్టమ్మ గంగపట్నం కిట్టమ్మ.
ఇంటి సుబ్బమ్మ
ఎవరికి
మూడో చేస్తే నిదానికి ఏంటి చిన్న రాసుకుంటున్నారా? చిన్న రాసుకుంటా ఉండు. రే ఒరే చిన్న ఒరే రాసుకుంటున్నా రారా రాసుకుంటురా రా చిన్న రాసుకుంటున్నా.
ఇటు పోయేదాన్ని మళ్ళీ మళ్ళీ ఇటు రావద్దు, మళ్ళీ వెనక్కి మళ్ళీ తినేసి
ఉన్నాడు కూడా వస్తాడు చందు. ఆ నుంచి రాపోరా.
బాగుంటుంది తినేసి.
వచ్చేసి
యాడేసుకుంటావా? తినేసిరా.
బాగా తీయాలి నువ్వు. ఏమే తినరా? ఆడబెట్టావు అక్కడ పిలుస్తుంది, ఎటుపోయిందా? తీసుకురా, సెలవు లేకపోతున్నావు.
ఎవరు పిలిచేది?
అమ్మనే ఆడ మాట్లాడుతా ఉంది.
ఫోను అన్ని డబ్బులు కూడా ఉన్నాయి దాంట్లో. చేసింది.
చికెను బిర్యానీ వడ తాలింపు.
హాయ్ ఫ్రెండ్స్, ఫంక్షన్కి అయితే పోయి వచ్చేసాము ఈరోజు అయితేను. అదే ఫంక్షన్ అంటే కర్మంత్రాల పెద్ద కర్మంత్రాలు కానీ పోయేసి వచ్చేసాము.
పెద్ద కర్మంతరాలు, ఇప్పుడే ఇంటికి అయితే వచ్చామన్నమాట.
ఇప్పుడే ఇంటికైతే వచ్చాము. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. మళ్ళీ మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్.
బాయ్.